ఓం నమః శివాయ. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోకూడదని చాలామంది భావిస్తూ ఉంటారు. అలా పెట్టుకున్నట్లయితే ఏదో అరిష్టం జరుగుతుంది అని అంటారు. కానీ వాస్తవానికి శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోవడం వలన ఎలాంటి దోషం ఉండదు. అలంకరణ కోసం, సద్భావన కోసం పెట్టుకునే ప్రతిమలకు ఆరాధనలు, నైవేద్యాలు చేయనక్కర్లేదు. అయితే ఒక్కసారి పూజించిన విగ్రహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగానికి పక్కన పెట్టకూడదు. ఇంట్లో శివలింగాన్ని పూజిస్తున్నట్లయితే ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుని శక్తిని ఆవాహన చేసి పూజించిన తరువాత ఆ శక్తి విగ్రహంలో నిగూఢమై ఉంటుంది. సృష్టి అంతా వ్యాపించి ఉన్న శక్తులను, వాటి ప్రయోజనాలను సాధకులకు రాబట్టేదే ఈ శివలింగం. అంతటి శక్తివంతమైన శివలింగానికి నిత్య పూజ చేయడమే ధర్మం. అదేవిధంగా నర్మదా బాణలింగాల వంటివి ఇంట్లో ఉంచుకోవచ్చు. నిత్య పూజకు లోపం రానియకూడదు. ఎందుకంటే శివుని ఒక్కడికే నిత్య అభిషేకం చెయ్యాలని పురాణాలలో చెప్పబడింది. అభిషేకాన్ని అభిషేక ప్రియ శివ అని అన్నారు. కనుక రోజూ శక్తి కొలది భక్తి లోపం లేకుండా అభిషేకం చేయాలి. అభిషేకం అంటే ఖచ్చితంగా మంత్రాలు చదవాలనే నియమం ఏమీ లేదు. శివ పంచాక్షరి చదువుతూ అభిషేకం చేయవచ్చు. అంటే ఓం నమఃశివాయ అని చదువుతూ అభిషేకం చేయవచ్చు. శ్రద్ధగా శివ పూజ చేయగలిగిన వారు ఇంట్లో శివలింగాన్ని నెలకొల్పి చక్కగా పూజించుకోవచ్చు. ముందుగా దీపారాధన చేసుకోవాలి. కలశంలోని నీటిని గంగా గంగా అంటూ అభిమంత్రించాలి. ఆ తరువాత శ్రీ గంగా సహిత ఉమా మహేశ్వరాభ్యాం నమః ధ్యానం సమర్పయామి అంటూ అక్షింతలు వెయ్యాలి. శివలింగాన్ని పళ్ళెంలో పెట్టుకున్న తరువాత నీటితోటి అభిషేకం చేసిన తర్వాత స్వామిని శుభ్రంగా తుడిచి మందిరంలో పెట్టుకుంటే మంచిది. శివలింగం అభిషేకానికి స్టీలు స్టాండును ఉపయోగించకండి. ఒకవేళ మీరు ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుంటే జలధార తప్పనిసరిగా ఉండాలి. అంటే శివలింగం పైన నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడి విగ్రహానికి సమర్పించిన తరువాతే మరొక దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడినే పూజించాలని స్వయంగా శివుడే చెప్పాడు. శివ పురాణం ప్రకారం శివుడు తులసి భార్యను చంపేశాడు. కాబట్టి తులసి ఆకుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా శివుడికి సమర్పించరాదు. ఎప్పుడూ శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన దుస్తుల్ని ధరించిన తరువాతే పూజ మొదలు పెట్టాలి. సూర్యోదయం సమయంలో ఇలా చేస్తే ఎక్కువ ఫలితాల్ని పొందవచ్చు. సంపంగి పూలను శివునికి ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించరాదు. శివుడు వాటికి శాపాన్ని విధించినట్లుగా చెప్తారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడు.
దీంతో బ్రహ్మ, సంపంగి ఇద్దరూ కూడా పూజకు పనికి రారు అంటూ శివుడు శాపాన్ని విధిస్తాడు. శివుడికి ఎలాంటి పళ్ళనైనా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. ఇది దీర్ఘాయుష్ను సూచిస్తుంది. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై వేయకూడదు. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం గంధం మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధాభక్తులతో ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్నిచ్చే గంధాన్ని ఉపయోగించాలి. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. 3 ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుని 3 కన్నులకు చిహ్నం, అలాగే త్రిశూలానికి సంకేతం. ఇవి గత 3 జన్మల పాపాలను హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక భక్తి విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.